మన గుంతకల్లు న్యూస్కి స్వాగతం.
అందరికీ నా యొక్క నమస్కారాలండి. మేము వైద్యులు ప్రతిరోజు నిత్యము ఎంతో కష్టపడుతూ ప్రజల కోసమే, మనిషి ప్రాణం కోసమే విలువ ఇచ్చే వాళ్ళము. అలాంటి వైద్యురాలుగా చదువుతున్న కలకత్తాలో ఒక అమ్మాయిని, పీజీ స్టూడెంట్, 36 గంటలు డ్యూటీ, 36 గంటలు అంటే వాళ్ళకి నిద్ర ఉండదు, తిండి ఉండదు. అలా అంత కష్టపడి పని చేస్తున్న అమ్మాయి ఒక 10 నిమిషాలు రెస్ట్, అలసట తీర్చడానికి రూమ్లో కూర్చుంటే అంత భయంకరంగా అత్యాచారం చేశారనమాట. ఒకరు కాదు, ఇద్దరు కాదు, పలు వ్యక్తులు. అంతటి కష్టపడుతున్న ఎదుటి మనిషి తను బాధలో ఉన్నా కూడా తన బాధని చంపుకొని ఒక డాక్టర్ ఒక ప్రాణం కాపాడాలని కానీ వైద్యం చేయాలని కానీ ఆలోచిస్తారు. అటువంటి వైద్యులని, అందులో మహిళ అయిన వైద్యురాలిని అంత నీచంగా, నికృష్టంగా అలా చేయటం అనేది చాలా చాలా తప్పు. అటువంటి వ్యక్తులని ప్రభుత్వం వెంటనే కొత్త చట్టాలను నిరూపించి 24 గంటల్లో వాళ్ళకి శిక్ష వేయవలసిందిగా ప్రభుత్వాన్ని కోరుతున్నాము. మా డాక్టర్లకి రక్షణ లేకుండా అయిపోయింది, మహిళలకి రక్షణ లేకుండా అయిపోయింది, మహిళా సమాజానికే రక్షణ లేదు. స్వాతంత్రం వచ్చిందంటున్నారు, కానీ స్వాతంత్రం ఎక్కడొచ్చిందండి? స్వాతంత్రం మహిళలకు రాలేదు. ఏ రోజైతే ఆడది నడిరాత్రి నడవగలదో ఆ రోజే మన దేశానికి స్వాతంత్రము. స్వాతంత్ర దినోత్సవం జరుపుకుంటున్నాము, కానీ స్వాతంత్రం మాత్రం ఎక్కడా రాలేదు. కాబట్టి ప్రభుత్వము తక్షణమే ఆలోచించి యుద్ధ ప్రాతిపదికన కొన్ని చట్టాలను చేసి మహిళలకు రక్షణ కల్పించవలసిందిగా, మహిళలకి, మహిళా వైద్యురాలకి, స్టూడెంట్స్కి అందరికీ రక్షణ కల్పించవలసిందిగా మరీ మరీ ప్రభుత్వాన్ని కోరుతున్నాము.
ఈ సందర్భంగా మనవి చేయడం ఏమంటే, రాష్ట్ర ప్రభుత్వానికి, కేంద్ర ప్రభుత్వానికి ఈ విధంగా డ్యూటీలో ఉన్న, అది కూడా ఒక మెడికల్ కాలేజీలో సుమారుగా 1000 మంది పేషెంట్లు, 500 మంది డాక్టర్లు డ్యూటీలో ఉన్న టైంలో ఇంతటి ఘోరమైన అత్యాచారము, మామూలు అత్యాచారం కూడా కాదు, ఎంత బ్రూటల్ ఇంజరీస్, ఆ అమ్మాయికి విరగని ఎముక లేదు, పడని గాయం లేదు, అంత ఘోరంగా ఘోరంగా అతి కిరాతకంగా దీన్ని చూస్తే మన సమాజము సిగ్గుతో తల వంచుకోవాలి. ఇలా ఉంటే రేపు బాగా ఫ్యూచర్లో మన భారతదేశంలో వైద్య విద్యను అభ్యసించడానికి మహిళా వైద్యులు ఎలా ముందుకొస్తారు? వాళ్ళ తల్లిదండ్రులు ఎలా ముందుకు వస్తారు? ఆ అమ్మాయిలు చదివేటప్పుడు తల్లిదండ్రుల మానసిక పరిస్థితి ఏంటి? ప్రతిరోజు టెన్షన్లో పడి చావాలి. మా కాలంలో నిజంగా మేము ఎంతో ఎంతో ప్రొటెక్టివ్గా మనుషులంతా అప్పుడు చాలా మానవతా భావంతో మేమంతా కంప్లీట్ చేసుకొని ఎంతో మంచి సర్వీస్ అందించగలిగాము. మా పిల్లలు కూడా డాక్టర్లు అయ్యారు. ఇప్పుడు మేమేం ఫీల్ అవుతున్నాము, అబ్బా మన పిల్లలు ఎంతో ప్రొటెక్టివ్గా బయటకు వచ్చారు. సో ప్రతి ఒక్క తల్లిదండ్రి, ప్రతి ఒక్క పురుషుడు, ఏ ఆడవారి మీద, ముఖ్యంగా వైద్య విద్యార్థులు డ్యూటీలో ఉన్నప్పుడు 36 గంటల డ్యూటీలు చేస్తున్నారు, నిద్ర ఆహారము మాని. అలాంటి విద్యార్థి మీద ఎలా చేయాలనిపించిందో. కాబట్టి యుద్ధ ప్రాతిపదికన Not normal orders. యుద్ధ ప్రాతిపదికన వెంటనే వైద్య విద్యార్థులకు కానీ, డ్యూటీలో ఉన్న మహిళలకు కానీ, నార్మల్ పెరిఫెరీలో కానీ, పిఎస్సిలో కానీ, ఏరియా హాస్పిటల్లో కానీ ఎక్కడైనా డ్యూటీలో ఉంటారు ఆడవాళ్ళు, మహిళా వైద్యులు. వాళ్ళకంతా ఎట్లండి రక్షణ? ఎలా ముందుకొస్తారు మీ అందరికీ వైద్యం చేయడానికి? మీరే నష్టపోతారు ప్రజలు. దీని మీద పెద్ద అజిటేషన్ రావాలి. యుద్ధ ప్రాతిపదిక మీద వెంటనే చట్టాన్ని తేవాలి. It is very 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 emergency. So జై హింద్.
కలకత్తాలో ఒక పీజీ వైద్య విద్యార్థి మీద జరిగిన అత్యాచారం చాలా ఘోరమైనది. ఎందుకంటే ఆ అమ్మాయి నైట్ డ్యూటీ చేసి పైన మామూలుగా రీడింగ్ రూమ్లోకి వెళ్ళి కూర్చున్నారంటే ఆ సమయంలో అదే హాస్పిటల్లో ఉండే వ్యక్తి చేశారంటే అంతకంటే ఘోరమైనది లేదు. కాబట్టి మనం ఎంప్లాయ్మెంట్ చేసేటప్పుడు కూడా వాళ్ళ దగ్గర నుంచి చాలా మంచి వాళ్ళని సెలెక్ట్ చేసుకోవాలా. మరియు వీళ్ళు డ్యూటీలు ఎట్లా అంటే నైట్ డ్యూటీలో ఒకసారి బ్లడ్ కోసం ఒక్కళ్ళే వెళ్తుంటారు, డెలివరీ అవుతుందంటే పరిగెత్తుతుంటారు, పేషెంట్ ఏదైనా బ్యాడ్ అయిందంటే ఒకటే పరిగెత్తుతుంటారు. కాబట్టి వాళ్ళు ఒక్కళ్ళు వెళ్ళకుండా వాళ్ళ వెనక ఒకరిద్దరిని ప్రొటెక్టివ్గా ఎవరినైనా హాస్పిటల్ సిబ్బందిని పంపిస్తే వాళ్ళు ప్రొటెక్టివ్గా ఇలాంటివి జరగకుండా ఉంటాయని నేను భావిస్తున్నాను. ఇలా అత్యాచారం చేసిన వాళ్ళ మీద కఠినమైన శిక్షలు వేయాలని కోరుకుంటున్నాను. మంచి చట్టాలు తేవాలని కోరుకుంటున్నాను.
ఈ ర్యాలీకి ముఖ్య ఉద్దేశం ఏమి అంటే డాక్టర్ల మీద, అంటే ప్రాణాలు కాపాడే డాక్టర్ల మీద మంచి చట్టాలు తీసుకురావాలి, వాళ్ళ దాడుల్ని అరికట్టేదానికి. అలాగే మహిళల మీద ప్రత్యేక చట్టాలు తీసుకురావాలి. ప్రాణాలు కాపాడే డాక్టర్లకి రక్షణ లేదు, ప్రాణాలు పుట్టించే మహిళలకి రక్షణ లేదు. సో ఈరోజు ముఖ్య ఉద్దేశం ఏమంటే ఎమర్జెన్సీగా ప్రత్యేక చట్టాలు డాక్టర్ల మీద దాడులని, మహిళల మీద అమానుషాలను, అత్యాచారాలను అరికట్టేదానికి ఎమర్జెన్సీగా ప్రత్యేక చట్టం తీసుకురావాలి. ఎందుకంటే ప్రాణాలు కాపాడేది డాక్టర్స్, ప్రాణాలు పుట్టించేది మహిళలు. వీళ్ళకే లేకపోతే ఇంకా ఈ సమాజం ఒక సమాజమేనా? మనం ఏమన్నా రిపబ్లిక్లో ఉన్నామా, రిపబ్లిక్లో ఉన్నామా? ఇలాంటి అయోమయంలో ఉన్న పరిస్థితుల్లో ఎమర్జెన్సీగా మనం ఖచ్చితంగా, కంపల్సరీ ఖచ్చితంగా ఒక ప్రత్యేక చట్టం తీసుకురావాలి.
ఈరోజు మనం ఇలా శాంతియుతంగా ర్యాలీ జరుపుకోవడానికి ఒక ముఖ్య ఉద్దేశము భారత్ ఇండియన్ మెడికల్ అసోసియేషన్ తరఫున ఈరోజు ఒక దేశవ్యాప్తంగా ఈరోజు 24 గంటల పాటు కంప్లీట్గా ఓపీడీ సేవలన్నీ బంద్ చేయడం జరుగుతూ ఉంది. అది మన కలకత్తాలో మహిళా డాక్టర్ని ఘోరంగా అత్యాచారం చేసి చంపడం వల్ల దానికి నిరసనగా మనం ఈరోజు ఈ 24 గంటల పాటు బంద్ని నిర్వహిస్తూ ఉన్నాము. ఈ బంద్కి ప్రజలందరూ కూడా తమ వంతు మద్దతు తెలిపినందుకు ధన్యవాదాలు తెలుపుతున్నాము. కానీ ఇలాంటి చర్యలు మళ్ళీ భవిష్యత్తులో జరగకుండా చూడాల్సిన బాధ్యత ప్రతి ఒక్క గవర్నమెంట్ ఎంప్లాయీస్ మీద, గవర్నమెంట్ మనల్ని నడిపిస్తున్న గవర్నమెంట్, ప్రధానమంత్రి కానీ ముఖ్యమంత్రి కానీ వీళ్ళందరూ దీనికి తగ్గట్టుగా తగు చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఒక డాక్టర్గా ఒక జీవితం స్టార్ట్ చేయడానికి తొలి 17-18 సంవత్సరాలు ఎంట్రన్స్ అంటే ఎంబీబీఎస్ ఎంట్రన్స్ సీట్ తెచ్చుకోవడానికి తన స్ట్రెస్ టెన్షన్లో అయిపోతుంది.
మిగిలిన 10-12 ఏండ్లు తన పీజీ అది ఇది తన స్పెషలైజేషన్ అవి చదవడానికి సరిపోతుంది. ఇక్కడికే ఓ 30 సంవత్సరాల వయసు అక్కడ అయిపోతుంది. ఈ 30 సంవత్సరాల వయసులో కూడా ఒక లేడీకి, ఒక మహిళా డాక్టర్కి కనీస భద్రత మన దేశం తరపున మనం అందించలేకపోతున్నాము అంటే మనం సిగ్గుతో అందరం తలదించుకోవాల్సిన పరిస్థితి ఇది. ఆ మహిళ ఎవరి కోసం పనిచేసింది? ఆ డాక్టర్ ఎవరి కోసం పనిచేశారు? మనలాంటి పేదవాళ్ళ కోసమే. ఆ మెడికల్ కాలేజ్ కూడా ఈ రోజు నిన్ననో వచ్చిన మెడికల్ కాలేజ్ కాదు, కనీసం అంటే 100 సంవత్సరాల చరిత్ర ఉన్న కేఆర్ మెడికల్ కాలేజ్ అది, ఆర్జీకర్ మెడికల్ కాలేజ్ 100 సంవత్సరాలు హిస్టరీ ఉంది ఆ కాలేజ్కి. అంత పెద్ద కాలేజీలో అంతమంది సమక్షంలో బహిరంగంగా జరిగింది అంటే ఇది ఖచ్చితంగా అంటే మన సిస్టంలో ఉన్న లోపం వల్లనే ఇలాంటి జరిగింది అని చెప్పవచ్చు.
అప్పుడు కానీ దీన్ని దాన్ని కోర్టుకు పంపించి
మన సిస్టమే స్ట్రాంగ్గా ఉంటే ఇలాంటి జరిగే అవకాశాలే లేదు.
అంతే, మళ్ళా కోర్టుకు పోయి వాడితో ఒక 10 సంవత్సరాల తర్వాత వేస్ట్.
ఇది మన సిస్టము, మన లాలో ఉన్న లొసుగులతోటే ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి. ఇంత జరిగి అక్కడ డాక్టర్స్ అందరు
సేఫ్ లేడీస్ 1:30కి రోడ్డు మీద పోతాం.
ఇంత జరిగి అక్కడ శాంతియుతంగా డాక్టర్స్ ర్యాలీ నిర్వహిస్తుంటే 6 నుంచి 7 వేల మంది జనాలు వచ్చి డాక్టర్స్ని కొట్టడము, హాస్పిటల్ని వ్యాండలైజ్ చేయడము, ఇది మన భారతదేశాన్ని తలదించుకోవాల్సిన చర్యగా చూడాల్సి ఉంటుంది మనము. అంటే ఒక 7,000 మంది మాబ్ ఒక దేశ అంటే ఒక కలకత్తా అనేది మెట్రోపాలిటన్ సిటీ, అంత పెద్ద దానిలో గ్యాదర్ అవుతున్నారు అంటే పోలీసులు కనీసం ఇన్ఫర్మేషన్ ఉండదా? ఇది అందరం మనకి మనం ప్రశ్నించుకోవాల్సిన అవసరం. అంటే ఇక్కడ కంప్లీట్గా చెప్పాల్సింది సిస్టమ్ ఫెయిల్యూర్. ఈ సిస్టమ్ ఫెయిల్యూర్లో ప్రతి పౌరునిగా నాకేం లేనిది కాదు, అంటే మన బాధ్యతగా కూడా తీసుకొని దీన్ని ఖండించాల్సి ఉంటుంది. ఈరోజు ఒక డాక్టర్గా మనం అంటే మేము ముందుకు వచ్చాము, ఎందుకు వచ్చాము అంటే రేపు పొద్దున మా మీద దాడులు జరుగుతూ ఉంటే భవిష్యత్తులో మా పిల్లల్ని ఈ ప్రొఫెషన్లోకి రావాలి అని చెప్పడానికి కూడా మేము కూడా సంకోచించాల్సిన పరిస్థితి ఏర్పడుతూ ఉంది. అంటే 30 సంవత్సరాలుగా తను ఎంత ప్రయాసపడి ఒక గవర్నమెంట్ మెడికల్ కాలేజీలో ఎంబీబీఎస్ కంప్లీట్ చేసి పీజీ జాయిన్ అయ్యి రెండో ఇయర్ అంటే వాళ్ళ తల్లిదండ్రులు వాళ్ళ భవిష్యత్తు మీద ఎంత ఆశలు పెట్టుకొని ఉంటారు. అలాంటి టైంలో ఇలాంటిది జరగడము, ఇలాంటి అవమానపరంగా మనం రేప్ చేసి హత్య చేయడం అనేది చాలా చాలా దిగ్భ్రాంతికరమైన విషయము. అంటే ఇక్కడ మనము రెండు విషయాలను క్లియర్గా అర్థం చేసుకోవాలి. ఒకటి, మహిళలకు రక్షణ కల్పించాలి. అట్ the same time ప్రజల ప్రాణాలను కాపాడడానికి 30 సంవత్సరాల వయసు వరకు కష్టపడుతూ చదువుతున్నాం. తర్వాత నెక్స్ట్ 30 సంవత్సరాలు కూడా మా పేషెంట్కి ఏమవుతుందో, ఈ పేషెంట్కి ఏమవుతుందో అనే టెన్షన్ తోటే ప్రతిరోజు రాత్రి అందరం పడుకుంటున్నాం. అలాంటి సిచ్యువేషన్లో మేము ఉన్నాం. అంటే ఒక డాక్టర్గా ఎంతసేపు ఉన్నా మేము ప్రాణాన్ని కాపాడడానికే చూస్తాం, కానీ ఎవరు ప్రాణాన్ని తీయాలా, ప్రాణాన్ని మనము మన చేతులారా తప్పు చేయాలని ఎవ్వరూ ఆలోచన చేయము. కానీ మనం ఎంత బెస్ట్ ఎఫర్ట్ పెట్టినా కూడా కొన్నిసార్లు జరగకూడదు జరుగుతున్నాయి. అలాంటప్పుడు పబ్లిక్ సమన్వయం పాటించి అర్థం చేసుకోవాల్సి ఉంటుంది. బతికిస్తే దేవుడు బతికిచ్చాడు, చంపితే డాక్టర్ చంపినాడు. ఇది కాన్సెప్ట్ ప్రజల్లో నుంచి పోవాల్సి ఉంటుంది. మందు తాగింటాడు, పోతుంటాడు, పోయి యాక్సిడెంట్ చేస్తాడు. మందు తాగడం తప్పు కాదు, యాక్సిడెంట్ చేయడం తప్పు కాదు, రోడ్లో పడిపోవడం తప్పు కాదు. కానీ హాస్పిటల్కి వచ్చి చచ్చిపోయినప్పుడు డాక్టర్ 5 నిమిషాలు లేట్ వస్తే తప్పు అంటారు. ఇది ఎంతవరకు అనేది మనం కూడా ప్రజా సంఘాలు అందరం ఆలోచన చేసుకోవాలి. ఒక హాస్పిటల్లో పేషెంట్ డెత్ అయినాడు అంటే ఆ హాస్పిటల్లో డాక్టర్ తప్పు చేసినాడులే అన్న ఒక కన్క్లూషన్కి వచ్చేస్తున్నాం, ఒక జడ్జిమెంట్కి వచ్చేస్తుంది. కన్క్లూషన్ కూడా కాదు, జడ్జిమెంట్. అవును, ఖచ్చితంగా డాక్టర్ తప్పు చేశాడు. మనకి ఎలా చెప్పగలుగుతాం? అంటే మీరు ఎలా చెప్పగలుగుతారు డాక్టర్ తప్పు చేశాడు అనేది? ఎలా మనకు మనము పబ్లిక్లో ఎలా మనం డిసిషన్ తీసుకోగలుగుతాం? దానికి ఒక సపరేట్ బాడీ ఉంటుంది, కౌన్సిల్ ఉంటుంది, ఒక కమిటీ ఉంటుంది, వాళ్ళు నిర్ణయం తీసుకోవాలి. కానీ మనం ఎలా తీసుకోగలుగుతాం? రావడం, ధర్నా చేయడం, హాస్పిటల్ మూసేయడము, కొన్ని శవాన్ని తీసుకొని రావడము, ఇవన్నీ ఎంతవరకు కరెక్ట్? ఏ డాక్టర్ కావాలని ఏ పేషెంట్ చంపడం జరగదు. ఎంతసేపు ఉన్నా ఇన్ని ఇన్ని రాత్రులైనా పగలైనా మేము కష్టపడి చేసేది పేషెంట్ కాపాడడానికి కోసమే, పేషెంట్ చంపడం కోసం కాదు. 30 ఏళ్ళు చంపడానికి చదువుకున్నామా, కాపాడడానికి చదువుకున్నామా? మేము 30 ఏళ్ళు మా వయసు మా అంతా వేస్ట్ చేసుకుని ఎందుకు చదువుతున్నాము? కేవలం పేషెంట్ని కాపాడడం కోసమే. ఒకటి రెండు అంటే మృతి అనేది జరుగుతున్నది ఎక్కడైనా కానీ సరే. మార్టాలిటీ రేట్ అనేది 1 to 2% ఉంటుంది. 1 నుంచి 2% డెత్ జరిగే రేటు. ఎంత చిన్న కేసు కానీ ఎంత ఈజీ కేసు అయినా కూడా మనకు ఇలాంటి బ్యాడ్ అవుట్కమ్స్ అనేవి ఉంటాయి. దాన్ని ప్రజలుగా మనకు మనం కూడా యాక్సెప్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. కనీసం ఇప్పుడైనా మనం అందరం అర్థం చేసుకొని డాక్టర్ని కొంచెం స్వేచ్ఛన, రక్షణ, అంటే చనిపోయినాడు అనగానే అందరూ దాడికి రాకుండా ఒక్కసారి విశ్లేషించుకోండి అని నేను మనవి చేస్తున్నాను.
ఐఎంఏ తరపున జరుగుతున్న ఈ ర్యాలీకి ఈ అశేష జనాలు ఇంతమంది అన్ని సంఘాల నుంచి వచ్చి మా డాక్టర్స్కి సపోర్ట్ చేసినందుకు చాలా అందరికీ నేను పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నా. అట్లాగే ఇది జరిగిన సంఘటన మామూలు కాదు. అంటే ఒక లేడీ డాక్టరు డ్యూటీలో ఉన్న అమ్మాయిని అంటే అత్యంత దారుణంగా హింసించి అత్యాచారం చేసి చంపడం అని అంటే ఇంకా అంతకన్నా పెద్ద నాకు తెలిసి డెమోక్రసీని ఖూనీ చేయడం ఉండదు. సో ఇంతకన్నా దారుణమైన సంఘటన ఇంకేం జరగకపో అనేది నా ఉద్దేశం. సో ఇట్లాంటి సంఘటనని మనం తప్పకుండా ఖండించాలా. తర్వాత వచ్చేసి ఈ నిందితులు ఎవరున్నారో వాళ్ళకి వెంటనే శిక్ష పడాలా, శిక్షించేటట్ల మనం చట్టాలు తెచ్చుకోవాలా. రెండోది మన డాక్టర్స్ ఏంటంటే ఏ డాక్టర్ కూడా నాకు తెలిసి పేషెంట్ని హాని చేయాలని అనుకోడు. ఏ డాక్టర్ అయినా కానీ దానికి పేరు తెచ్చుకోవాలనుకుంటాడు. ఇంకా ఇంకా చాలా క్రిటికల్ కేసు తీసుకొని ఇంకా వాడిని బయటపడేసి ఇంకా బాగా పేరు తెచ్చుకోవాలనుకుంటాడు. కానీ ఏ డాక్టర్ కూడా పేషెంట్కి హాని చేయాలనుకోడు. ఇది నా అందరికీ విన్నపిస్తున్నాను నేను. మాకు మా లిమిట్స్లో మా స్వేచ్ఛలో మాకు పనిచేసేకిస్తే ఇంకా we'll do better results, ఇంకా మంచి కేసెస్ మేము చేస్తాం. ఇంకా బయటకు కూడా మీరు పోవాల్సిన అవసరం ఉండదు. గుంతకల్లోనే ఇంకా చాలా క్రిటికల్ కేసెస్ మేము తీసుకొని మేము చేసే సత్తా మాకుంది. ఇప్పుడే మేము చాలా చాలా మందికి తెలుసు, మేము చాలా ఎంతెంతో బ్యాడ్ కేసెస్ తీసుకొని చేస్తూ ఉంటాం, ఇంకా బ్యాడ్ కేసెస్ తీసుకొని చేస్తాం. దానికే అందరి సహకారం కూడా కావాలి మాకు. మా డాక్టర్స్ తరపున మేము విజ్ఞప్తి చేస్తూ ఉండేదంటే గవర్నమెంట్ డాక్టర్ హాస్పిటల్ కానీ, మా ప్రైవేట్ హాస్పిటల్స్ కానీ, రైల్వే హాస్పిటల్ కానీ అందరికీ ఒక మీరు కూడా ఒక రక్షణ కవచంలాగా నిలుచుకోండి. డెఫినెట్గా మేము ఎవరికీ హాని చేయం, అది మాత్రం షూర్. ఈరోజు వచ్చిన వాళ్ళందరికీ నేను పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నాను.
పశ్చిమ బెంగాల్లో జరిగినటువంటి సంఘటన, ఎవరైతే అత్యంత కిరాతకంగా మానభంగం చేసి చంపినటువంటి డాక్టర్ వారి యొక్క కుటుంబానికి ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తూ భగవంతుడు ఆ కుటుంబానికి మనోధైర్యాన్ని కల్పించాలని కోరుతూ, అదేవిధంగా ఒక పశ్చిమ బెంగాల్లో మహిళా ముఖ్యమంత్రి ఉన్న చోట మహిళల యొక్క మాన ప్రాణాలకు రక్షణ లేకుండా అత్యంత కిరాతకంగా ప్రజాస్వామ్యం తలదించుకునే విధంగా ఈ యొక్క చర్య అనేది చాలా సిగ్గుచేటు. అదేవిధంగా తృణమూల్ కాంగ్రెస్ గవర్నమెంట్ ఏదైతే ఉందో లా అండ్ ఆర్డర్ని కంట్రోల్ చేయాల్సినటువంటి ప్రభుత్వం సాక్షాత్ ముఖ్యమంత్రి వచ్చి రోడ్డు మీద ర్యాలీలు చేయడం అనేది ఆ యొక్క రాష్ట్రంలో లా అండ్ ఆర్డర్ ఎత్తిపోయిందని ముఖ్యమంత్రి గారే చెప్పారు. ఈ సందర్భంగా కేంద్ర ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాం, అక్కడ ఆ ప్రభుత్వాన్ని రద్దు చేసి రాష్ట్రపతి పాలన పెట్టి అక్కడ ఏదైతే లా అండ్ ఆర్డరు మహిళలకు రక్షణ లేదో దీన్ని వెంటనే కంట్రోల్లోకి తీసుకురావాల్సిందిగా భారతీయ జనతా యువ మోర్చాగా విజ్ఞప్తి చేస్తున్నాం.
భారతదేశ వ్యాప్తంగా ఈరోజు రోడ్లకి ఎక్కడం చాలా బాధాకరం. వాళ్ళు ఎక్కడో ఆపరేషన్లు చేసుకొని ప్రజలకి ఆరోగ్యాన్ని కాపాడే వైద్యులు, వైద్య సిబ్బంది ఈరోజు నడి రోడ్లో రావడం దేశవ్యాప్తంగా చాలా బాధాకరం. ఇదే విధంగా గతంలో 2014లో చిత్తూరు గూండాలు మహిళల పట్ల చెవుల్లో మరి ఇనుప మూకలు తీసుకొని చెవుల్లో పొడిచి అఘాయిత్యాలకు పాల్పడి చంపడం జరిగింది. వాళ్ళను కూడా ఎన్కౌంటర్ చేయడం జరిగింది. మొన్ననే తెలంగాణలో కూడా ఒక పశువుల డాక్టర్ పశువుల వైద్యం చేయడానికి ఒక పల్లెకు పోయి మరి బయటకు వచ్చిన తర్వాత కొంతమంది మూకులు మరి అఘాయిత్యం చేస్తే హర్షవర్ధన్ అనే పోలీస్ కమిషనర్ బ్రిడ్జి కింద పెట్టి ఎన్కౌంటర్ చేసి వారిని చంపడం జరిగింది. ఇన్ని జరుగుతున్నా కూడా మరి అఘాయిత్యాలు జరుగుతూనే ఉన్నాయి. దీనికి ఇంకా ప్రధానంగా బీజేపీ నాయకులు ఉన్నారు, పెద్ద పెద్ద నాయకులు కూడా ఈరోజు అఘాయిత్యానికి పాల్పడిన వాళ్ళు ఉన్నారు. కర్ణాటకలో రేవణ్ గౌడ్ మరి ఎన్ని బ్లూ ఫిలింలు మనం చూసాం, అతని పైన తీసుకున్నటువంటి శిక్ష ఏమి? అదే విజయసాయి రెడ్డి పైన వస్తున్నాయి. మరో పక్కన ఢిల్లీలో ఒక బీజేపీ నాయకుడు కూడా అఘాయిత్యాలు బయటకు వస్తున్నాయి. వీటిపైన మరి రక్షణ ఎక్కడ? వీళ్ళని వెంటనే శిక్షించాలా? మళ్ళీ భవిష్యత్తులో కూడా డాక్టర్లకు కానీ, డాక్టర్లకు సంబంధించినటువంటి వైద్య సిబ్బందికి కానీ ఎటువంటి అఘాయిత్యాలు జరుపుకోకుండా చూడాల్సిన బాధ్యత కేంద్ర ప్రభుత్వానికి ఉంది. కేంద్ర ప్రభుత్వం నిద్ర మైకంలో నిద్రలో ఉంది, మేల్కోవాలా? వాళ్ళు కాపాడాల్సినటువంటి వ్యక్తులు ఎంతో మంది ఉన్నారు. ఈరోజు కోట్లాది మంది ప్రజల ప్రాణాలని, ఆరోగ్యాన్ని కాపాడుతున్నటువంటి వైద్యులకే రక్షణ లేకపోతే మరి కేంద్ర పరిపాలన చేస్తున్నటువంటి వారు, ఆ ప్రాంతాల్లో ఉన్నటువంటి రాష్ట్ర ప్రభుత్వాలు ఏం చేస్తున్నాయని చెప్పేసి సిపిఐ పార్టీగా మేము ప్రశ్నిస్తున్నాం. వెంటనే వాళ్ళపైన చర్య తీసుకోకపోతే రాష్ట్ర, దేశ వామపక్ష పార్టీల ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున భవిష్యత్తులో ఉద్యమాలు చేపడుతున్న వెంటనే వాళ్ళని ఎక్కడో కొండల్లోనో గుట్టల్లోనో కాల్చుకోకుండా మరి నడి రోడ్లో ప్రజల సమక్షంలో మరి వాళ్ళని నడి రోడ్లో ఉరి తీస్తే తప్ప ఆ రౌడీలు అల్లరి మూకలకి భయం రాదని చెప్పేసి ఈ సందర్భంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకి హెచ్చరిక చేస్తూ.
అందరికీ నమస్కారం. పశ్చిమ బెంగాల్ రాష్ట్రంలో కోల్కతా పట్టణంలో జీకార్ అనేటువంటి ప్రభుత్వ హాస్పిటల్లో దారుణాతి దారుణంగా, అతి పాశవికంగా, అమానుషంగా, దుర్మార్గంగా, మాటలతో చెప్పలేని విధంగా జరిపినటువంటి అత్యాచారం మీద సిపిఎం తరపున పూర్తిగా మేము ఖండిస్తున్నాం. మొదట ఈ మహార్యాలీలో పాల్గొన్నటువంటి రాజకీయ పక్షాలకు, వామపక్ష సంఘాలకు, స్వచ్ఛంద సేవా సంస్థలకు, వైద్యులకు, ముఖ్యంగా పారా మెడికల్ విభాగానికి అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. సంఘటన గురించి అనేక మంది అనేక విషయాలు చెప్పి ఉంటారు, కానీ నేను ఒక ప్రత్యేక కోణంలో మీకు ఈ విషయాన్ని చెప్పదలుచుకున్నా. ఈరోజు ఈ ర్యాలీలో చాలామంది భాగస్వాములు కావడం నిజంగా చాలా సంతోషకరమైన విషయం. పౌర సమాజం ఒక రకంగా చెప్పాలంటే ఈ డాక్టర్ల సమస్యల మీద కదిలింది అని నేను ఘంటాపదంగా చెప్పగలను. అయితే పోరాడితే పోయేదేమీ లేదు, బానిస సంఖ్యలు తప్ప జయించడానికి రాజ్యం ఉంది అన్నట్లు మనము సమస్య వచ్చినప్పుడు మాత్రమే సంఘటితం అవుతున్నాం, ఆ సమస్య పట్ల పోరాడుతున్నాం తప్ప సమస్య రాకుండా మనం సంఘటితమై పూర్తిగా సమస్యకు దారినివ్వకుండా మనం ముందుకు పోవడం అనేది ఆలోచించడం లేదు. అయితే ఎలా ఉన్నాము అంటే వైద్య బృందాలే కాకుండా అన్ని రకాల వృత్తుల వారు కూడా ఏం చేస్తున్నారు అంటే ఎవరి వృత్తులలో వాళ్ళు పనిచేసుకుంటూ ఎవరికి ఎవరితో సంబంధం లేకుండా ఏ సమస్య వచ్చినా ఆ సమస్య వాళ్ళే చూసుకుంటారనేటువంటి విధానంలో ముందుకు పోతూ ఉండడం వల్ల ఇలాంటి సమస్యలు పెట్టరైపోతున్నారు. అందుకే జర్మన్ ఫాస్టర్ నోమెల్లర్ అని ఆయన ఒక మాట అంటాడు. మొదట వారు కమ్యూనిస్టుల జోలికి వచ్చారు, నేను కమ్యూనిస్టును కాదు, అందుకే నేను మాట్లాడలేదు. తర్వాత వాళ్ళు సోషలిస్ట్ కోసం వచ్చారు, నేను సోషలిస్టును కాదు, అందుకే నేను నోరు విప్పలేదు. తర్వాత వారు యూదుల కోసం వచ్చారు, నేను మాట్లాడలేదు, కారణం ఏమంటే నేను యూదుని కాదు. తర్వాత వాళ్ళు ట్రేడ్ యూనియన్ వాదుల మీదకి వచ్చారు, నేను నోరిప్పలేదు అప్పుడు కూడా, కారణం ఏమంటే నేను ట్రేడ్ యూనియన్ వాదిని కూడా కాదు. చివరికి వారు నా మీదకే వచ్చారు, అప్పుడు నా తరపున మాట్లాడే వాళ్ళు ఎవరు లేరు అని మాట్లాడినటువంటి విషయాన్ని ఇప్పుడు అందరికీ గుర్తు చేయాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది.